రైతుల కళ్ళల్లోకి వెలుగు చూపే రోజు వచ్చేస్తుంది. ఏటా ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ, PM Kisan అమౌంట్లు జమ కావడానికి ఈసారి రెండు పథకాల డబ్బు ఒకేసారి డైరెక్ట్ గా రైతుల ఖాతాల్లోకి 7000 చేరబోతుంది.
సిద్ధంగా ఉన్నాయి.
అన్నదాత సుఖీభవ అంటే ఏమిటి? ఇది రాష్ట్ర ప్రభుత్వ పథకం. రైతులకు ప్రత్యక్ష నగదు సహాయం అందించడానికి రూపొందించినది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల మందికి పైగా రైతులు లబ్ధిదారులుగా గుర్తింపు పొందారు. అయితే బ్యాంకు ఖాతా సమస్యలు ఉన్న వారికి డబ్బులు జమ కాకపోవచ్చు. తాజా అప్డేట్ ఏంటి అంటే ఆగస్టు 2వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అమౌంట్ జమ చేయనున్నట్లు అధికారంగా పేర్కొంది. అన్నదాత సుఖీభవ అన్నదే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు భరోసాని మార్చింది. ఈ డబ్బు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో డైరెక్ట్ గా రైతుల బ్యాంక్ అకౌంట్ లోకి చేరనుంది. ఈ డబ్బులు రైతుల అకౌంట్ లోకి వెళ్ళాలి అంటే e-KYC తప్పనిసరి పూర్తి చేయాలి. ఒకసారి మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి సమాచారం పొందండి. PM Kisan 20వ విడత. PM Kisan అంటే ఏంటి? కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వచ్చిన పథకం. సంవత్సరానికి 6000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తుంది. ప్రస్తుతం 20వ విడత విడుదలకు సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వచ్చిన పథకం. ప్రధాని మోడీ గారు ఆగస్టు 2న వారణాసి పర్యటనలో ఉన్న సమయంలో 2000 విడుదల చేయనున్నారు. బ్యాంకు ఖాతాలో ఆగస్టు 2 నుంచి అమౌంట్ జమ అవుతుంది. చేయవలసిన ముఖ్య పనులు: PM Kisan పోర్టల్లో e-KYC పూర్తి చేయాలి. e-KYC పూర్తయిందో లేదో రైతులు రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్లి తెలుసుకోగలరు. రైతులకు అసలైన లాభం ఎంత? రైతులకు మొత్తం PM Kisan 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం 7000 ఒకేసారి ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉంది. ఈ ఆగస్టు 2 రైతుల జీవితాల్లో ఒక పెద్ద మైలురాయి కావచ్చు. ప్రభుత్వాల సహకారం, రైతుల అప్రమత్తత కలిసి ఈ అమౌంట్ ను పూర్తి స్థాయిలో అందించడమే లక్ష్యం. ఈ వీడియోలో కింద తెలిపిన లింకులు ఓపెన్ చేసి వెంటనే స్టేటస్లు చెక్ చేసుకోగలరు. చూస్తూనే ఉండండి జనమే మనం యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.